Hi, this is Usha. Welcome back to my channel Usha Telugu ammayi. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరందరు బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఏంటంటే నార్మల్గా రెగ్యులర్ బ్లాగే, కాకపోతే బేగం బజార్ పోయేది ఉందన్నమాట. సో బేగం బజార్లో ఏం తీసుకోవడానికి వెళ్తున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో అది బ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
సో ఇక్కడైతే బేగం బజార్ వెళ్దామని చెప్పేసి నా వర్క్స్ అన్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట మార్నింగే. సో షాప్ కొంచెం మొత్తం వర్క్ జరుగుతుందనమాట. సో వెంకటేశ్వర స్వామి లైటింగ్ ఉంటుంది కదా, అది తెచ్చుకుందామని చెప్పేసి బేగం బజార్ వెళ్దాం అనుకున్నాను. సో ఈ లోపే అంతా రివర్స్ అయిపోయింది. సో ఇక్కడైతే నేను టీ తాగేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేద్దామని నేను బయట నుంచున్నాను అనమాట. కొంచెం సేపు బయట అలా నుంచుంటాను. సో పక్కన పొలాలు ఉన్నాయి కదా, మొత్తం గ్రీనరీ అదంతా కొంచెం అలా చూస్తే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కళ్ళకి. సో డే మొత్తం ఫోన్స్ ఇవి అవి చూస్తూనే ఉంటాం కదా, సో కళ్ళకు కూడా ఒక చిన్న ఎక్సర్సైజ్ లాగా అనమాట.
సో ఇప్పుడైతే వంట చేయాలి. అత్తయ్య మామయ్య అయితే లేరు, ఊరు వెళ్ళారనమాట.
ఇక్కడైతే ఇక సడన్గా ఊరైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే అనుష ఒకటి కాల్ చేస్తుంది, రండి మమ్మ అని చెప్పేసి. ఇక సరే దాన్ని ఎందుకు బాధ పెట్టడం అని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాం. సో ఇక ఊరెళ్ళే హడావుల్లో మార్నింగ్ నుంచి అయితే నేను ఏం షూట్ చేయలేదు. సో చాకిని కూడా తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు కదా, ఆల్రెడీ అత్తయ్య మామయ్య వెళ్ళిపోయారు. నార్మల్గా అయితే చాకీని వేరే దగ్గర ఎక్కడన్నా ఉంచేవాళ్ళము, కాకపోతే ఇప్పుడు దాన్ని ఉంచడం నాకు ఇష్టం లేక ఇక ఒకటే రోజు కదా అని చెప్పేసి తీసుకొని వెళ్ళాను.
చాకీ చాకలో చాకలో.
అనుకోకుండా ప్రయాణం సడన్ గా ఆదోని బయలుదేరాల్సి వచ్చింది అనమాట. ఆదోని అంటే ఆదోని కాదు, బళ్ళారి. మా కోడల దగ్గరికి అనుష ఉంది కదా, తన దగ్గరికి వెళ్తున్నాము. తనది రేపు సీమంతం అనమాట. ఫస్ట్ అత్తయ్య మామయ్య వాళ్ళని పంపించేసాము. ఇక మేము వద్దులే అనుకున్నాము, ఎందుకంటే షాప్ వర్క్ జరుగుతుంది. సో ఇక అనుకోకుండా మళ్ళీ సడన్ గా బయలుదేరాల్సి వచ్చింది. బేగం బజార్ కాస్త ఇలా బళ్ళారి వెళ్ళాల్సి వస్తుంది అనమాట ఇప్పుడు. సో ఆల్రెడీ హైవే ఎక్కేసాము, టీ తాగుదామని చెప్పేసి, అంటే అటు ఇటు కాకుండా బయలుదేరడమే 3:30 అట్లా బయలుదేరాము. సో ఇప్పుడు 3:40 ఏమో అవుతుంది. టీ తాగేసి బయలుదేరదాం అని చెప్పేసి ఇక్కడైతే ఆగామన్నమాట. సో చాకీని కూడా తీసుకొని వెళ్తున్నాము. చాకీని అలా టాయ్కి తీసుకెళ్ళాడు అనమాట. సో అది లగేజ్ అంతా పెట్టేసుకున్నాము.
ఇప్పుడే బయట షికారు చేసి వచ్చింది. ఇక ఇలా కూర్చొని చూస్తూ ఉంటుంది. లేదు అంటే ఇటు సైడ్ గ్లాస్ ఎక్కేసి బయటికి చూస్తూ ఉంటుంది. ఎంత గాలి వచ్చినా మొహం మాత్రం బయటికే పెడతా ఉంటది. చౌకీ అన్నయ్య ఏడి? చౌకీ అన్నయ్య ఏడి? ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు అన్నయ్య? ఏడి? బయటికి వెళ్ళాడా? పిలు శశాంక్ అన్నయ్య, పిలు నాన్న, చౌకీ పిలు. ఇంతకు ముందు అక్కడికి వెళ్ళాడు వాష్రూమ్ కి, అందుకని అటే చూస్తుంది అది. అలా ఎక్కి పైకి చూస్తూ ఉంటుంది. సో ఇక ఏమి అంటే ఏం సర్దుకుంటున్నాను ఏంటి అవన్నీ ఏం వీడియో షూట్ చేయలేదన్నమాట.
వేడి వేడి టీ.
ఇది నాకు ఆకు చక్కి దిగు కిందికి అంటే
తెలుగులో చాయ్.
చాకి.
చాక్లెట్.
Chocolate chocolate chocolate.
మన కోసం తెచ్చా.
Thank you. బాగుంది కదా చాకీ ఎలా చూస్తుంది.
నేను ఎవరికి చెప్పకుండా తీసుకొచ్చేసా సైలెంట్ గా.
తేవద్దు, అడిగి తీసుకోవాలి కావాలంటే.
సో ఇక్కడ కాలుతుందన్నమాట గ్లాసు, అందుకే ఇక గ్లాస్లో గ్లాస్ వేసి తాగుతున్నాను. సో ఇక్కడ టీ బాగుంటుంది. లాస్ట్ టైం అనుష నేను అందరం వచ్చి ఇక్కడ తాగేసి వెళ్ళామన్నమాట మళ్ళీ ఇప్పుడే. సో ఇది వచ్చేసి హైవేకి ఉంటుంది, శంషాబాద్ దగ్గర. సో కంపల్సరీ అక్కడ ఆగి టీ తాగేసి వెళ్దామని చెప్పేసి ఇంక ఇక్కడ ఆగి టీ తాగేసి స్టార్ట్ అయ్యాము. సో కర్నూలు వెళ్ళేటప్పటికి 6:40 అయింది. సో ఇక్కడ వచ్చేసి ఫాస్టాగ్ అయితే అది స్కాన్ అది అమౌంట్ పడట్లేదు అనమాట. సో ఒకసారి ఎందుకు అయిందో అని చెప్పేసి రోడ్ సైడ్ పెట్టుకొని ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే వాళ్ళు చేశారు. సో ఇది బీచ్ పల్లి వాటర్ చూసారు కదా, చూపిద్దామని అనుకున్నా అది వీడియో అనేది క్లారిటీగా రాలేదు. సో అంత క్లియర్గా కనిపించలేదు. సో ఫ్రంట్ వ్యూ బాగుంది కానీ లెఫ్ట్ సైడ్ అంత రాలేదన్నమాట. సో ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి కమాన్ కనిపిస్తూ ఉంటుంది కదా, అది బీచ్ పల్లి టెంపుల్ అనమాట.
సో ఇప్పుడు కర్నూలులో ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 6:40 అవుతుంది. 6:40 అవుతుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఆదోనికి వెళ్ళాలి, ఆదోని నుంచి మళ్ళీ సిరివరం వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వరకు ఎవ్వరికి చెప్పలేదు బయలుదేరినట్టు. ఇప్పుడే వదినకు చెప్పాము బయలుదేరాము ఇలా కర్నూలులో ఉన్నాము అని. అంటే ఆదోనిలో ఆ బిగాన్ని ఎక్కించుకుందాం అని చెప్పేసి కాల్ చేశాను అనమాట. అది వీళ్ళైతే తినడానికి ఏమైనా తెచ్చుకుందామని వెళ్ళారనమాట. చాకీ ఏమో ఇలా పడుకొని చూస్తుంది. సో నేనేమో వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా.
సో అంతే, రేపు సీమంతం అన్నమాట. అనుషకి ఎవ్వరికి అత్తయ్య వాళ్ళకి కానీ ఎవ్వరికి చెప్పలేదన్నమాట. సో వాళ్ళకి సడన్ సర్ప్రైజ్ అన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది నేను షూట్ చేస్తాను. సో మీరు చూసేయండి.
అరే ఏం కండలు ఉన్నాయి అందులో? కండలు ఏమన్నా ఉన్నాయా?
స్విమ్మింగ్ పూల్ అయితే ఏ చూడు.
కండలు ఏమన్నా కండలు ఉన్నాయారా అందులో?
ఆహా, బ్రహ్మాండం. కవిత కవిత కణ్మణి ఎలా ఉన్నాడు అల్లు అర్జున్ సార్ కూడా.
సో ఇక్కడైతే వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము ఆదోని. నా నైట్ 9 అయింది. సో చాకీ చూసారా, కొంచెం ఫ్రీ అయిందనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి అయితే ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసి తర్వాత సిరివరం అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఆదోని నుంచి సిరివరంకి ఒక 1 అవర్ కార్లో, బైక్ అయితే 2 అవర్స్.
సిరివరం వచ్చాము, అనుష దగ్గరికి వచ్చాము. సో ఇప్పుడు అనుషకి చెప్పలేదన్నమాట మేము వచ్చినట్టు. సో దానికి సర్ప్రైజ్ అన్నమాట. అది ఎలా రియాక్షన్ ఇస్తుందో చూద్దాం. అదే ఇల్లు కనిపిస్తుందా? కనిపించట్లే. ఆ లైట్స్ వేసి ఉన్నాయి అక్కడ పొలాల్లో. అదే అన్నమాట. మార్నింగ్ వ్యూ బాగుంటది, చూపిస్తాను. సో ఇప్పుడైతే అనుష రియాక్షన్ చూద్దాం. 5 minutes.
ఎవరు వచ్చారు?
అరే కానీ బస్సు దొరకలే, అది దొరకలే అని చెప్పినావు కదరా.
ఫోన్గా.
సర్ప్రైజ్ కదా.
అమ్మ బస్సు దొరకలే అది ఇది అంటే, ఇది అమ్మమ్మ నాకు మామ చెప్పినాడు అమ్మమ్మ 12 గంటలైనా మేల్కొని ఉంటాం అది ఇది అంటున్నారు.
అప్పటి అదే ఫినిషింగ్.
కొడుకు కోడలు.
ఏమ్మా ఎక్కడ పోయిదామమ్మా?
బాగున్నారా? నేనే నేనే బాగున్నారా?
లక్ష్మణ్ ఏమో చిన్న.
అది వస్తారా? నేను
ఆ,
తినరు లక్ష్మణ, తినరు.
అది భయపడుతుంది.
నువ్వు నేను చెప్పేది విను. మాకు తెలుసు వాళ్ళు తినరు, వాళ్ళకి ఎందుకు.
ఆ దాంట్లో కూడా వస్తారు కదా.
వాళ్ళ అత్త బంగపై పెడితే కూడా పాలు తాగినారంట.
పాలు ఉన్నాయి కదా.
సోది వేసినారు, సోదిడా.
ఇక ఈమె తినమంటే తిన్నా, వాళ్ళ తమ్ముడికి ఒక్కటే కూర్చోబెట్టు.
అక్క వాటర్ కొన్ని.
యాయక్క.
బాబాయ్ గ్లాస్.
రాత్రి 12:30 అవుతుంది, మిల్క్ తాగుతున్నారు 12:30కి.
వేడి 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 వేడి.
ఈడ మేడం, పెద్ద మేడం ఈ అమ్మ.
కష్టపడి ఇరగదీసి ముగ్గేదా అని
అంతా సోది, అంతా సోది వేసినారు.
కష్టపడి ముగ్గేసి అందుగడ్డి టీ అది
అంతా సోది. అది వేసింది నేను, నేనే వేసింది అది.
10 గంటల నుంచి కష్టపడి నేనే. ఊరికే ఒక బాటిల్ నానా
ఆద్విక్ చూడు ముగ్గు చెడు కొడుతున్నాడు అంతా.
ముగ్గేసా.
మా అక్క అంత వేసింటే మా అత్త వచ్చి ఫినిషింగ్ ఒకటి ఇచ్చింది, ఫినిషింగ్.
అయిపోయాకి మీరు వచ్చేసి చూడత. ఏదో బిల్లు.
రేపు మేమంతా కాలువలో ఈత కొడతాం.
కొడతావు కొడతావు, డాడీ వస్తే నిన్ను.
సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అందులో 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you for watching.